Praise lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను.
క్షేమము, నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు.
మనకు స్నేహితులు, బంధువులు, ఆప్తులు ఎంతో మంది ఉంటారు. మనము అప్పుడప్పుడు వాళ్ళతో ఫోనుల్లో మాట్లాడుతుంటాం, చాటింగ్ చేస్తుంటాం. సంతోష సమయాల్లోనూ దుఃఖ సమయాల్లోనూ వాళ్ళని కలుసుకుంటాం, వాళ్ళతో మాటలు షేర్ చేసుకుంటా ఉంటాం.
కృపాక్షేమము, నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు.
కానీ కొన్ని సమయాల్లో మనకు ఏదన్నా అవసరం అక్కర వచ్చినప్పుడు వాళ్ళు మనకు సహాయం అందించలేకపోవచ్చు.
మహోన్నతమైన నీ ఉపకారములు తలంచుచు అనుక్షణము పరవశించనా.
కానీ దేవుడు ఎదురు చూస్తుంటాడు. నాతో కూడా నా బిడ్డలు మాట్లాడాలని, నా బిడ్డలకు సహాయం చేయాలని ఆయన నిరంతరం మన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు.
నీ కృపలోనే పరవశించనా.
మనము ప్రతిదినం ఆయన సన్నిధిలో మనము ఆయనతో సంతోష సమయాన్ని గడిపినప్పుడు ఆయన ఎల్లవేళలా మనల్ని భద్రపరుస్తూ, కాపాడుతూ మనకు క్షేమాన్ని ఇచ్చే దేవుడు అన్నాడు.
మహోన్నతమైన నీ ఉపకారములు తలంచుచు అనుక్షణము పరవశించనా.
మనకి ఏ అవసరం అక్కర వచ్చినా మనం బంధుమిత్రుల సహాయం అడగనవసరం లేదు. దేవుణ్ణి మనం అడిగినప్పుడు ఏదో ఒక రకంగా, ఏదో ఒక రూపంలో ఎంతో మంది ద్వారా మనకు సహాయం చేసే దేవుడు అయినాడు.
నీ కృపలోనే పరవశించనా. నా ప్రతి ప్రార్థనకు నీవిచ్చిన ఈవులే లెక్కకు మించిన దీవెనలైనాయి.
ఆ ఎంతో మంది మన బంధువులే కావచ్చు, ఆప్తులే కావచ్చు, సహాయకులే కావచ్చు. కానీ మామూలుగా మనం మాట్లాడినప్పుడు ఆ సహాయం వాళ్ళ నుంచి మనం పొందలేము. కానీ దేవుణ్ణి ఆశ్రయించి దేవుడికి మన సమస్యని అప్పజెప్పుకున్నప్పుడు వాళ్ళ ద్వారానే దేవుడు మనకు ఎన్నో విధాలుగా ఆయన మనకు సహాయపడే దేవుడైనాడు.
నా ప్రతి ప్రార్థనకు నీవిచ్చిన ఈవులే లెక్కకు మించిన దీవెనలైనాయి.
పరిశుద్ధ గ్రంథం లేవి కాండంలో 26 అధ్యాయంలో దేవుడు మనకు క్షేమాన్ని ఇచ్చే దేవుడు అన్నాడు.
అడుగులు తడబడక నడిపినది నీ దివ్యవాక్యమే.
హల్లెలూయా. దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఆయన నిరంతరం మనతో ఉండాలని ఆశపడుతున్నాడు. మనకు తోడుండే దేవుడు, మనల్ని కాపాడే దేవుడు, మనల్ని రక్షించే దేవుడు.
కడలిని మించిన విశ్వాసమునిచ్చి విజయము చేకూర్చెను.
కాబట్టి మనం ఆప్తులతో మాట్లాడాలని ఆశపడతాం, స్నేహితులతో మాట్లాడాలని ఆశపడతాం. అదే రీతిగా దేవుడితో కూడా మనం మాట్లాడాలని నిరంతరం ఆశపడుతున్నట్లయితే ఆయన మనతోనే ఉంటాడు, మన దగ్గరే ఉంటాడు, మన అవసరాలు అక్కర్లు తీరుస్తాడు.
అడుగులు తడబడక నడిపినది నీ దివ్యవాక్యమే. కడలిని మించిన విశ్వాసమునిచ్చి విజయము చేకూర్చెను.
మన బలహీన సమయంలో కూడా ఆయన తోడుండి మనకు బలాన్ని ఇచ్చే దేవుడు అయినాడు. ఆయన క్షేమం మనకు ఎంతో నెమ్మదినిస్తుంది. ఆయన క్షేమం మనకు సంతోషాన్ని ఇస్తుంది.
నీ వాక్యమే మకరందమై బలపరచెను నన్ను.
ఆయన ఇచ్చే క్షేమం మనకు ఎంతో భద్రతనిస్తుంది, ఆశీర్వాదాన్ని ఇస్తుంది. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించును గాక.
నా యేసయ్యా స్తుతి పాత్రుడా, ఆరాధన నీకే.
Amen. Hallelujah. God bless you.